Hi friends, welcome to your channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో చుట్టూ మీద మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎవరిని చూస్తే కోపం వచ్చింది, ఎవరిని చూస్తే జాలేసింది, లేకపోతే ఎవరిని చూస్తే బీపీ వచ్చింది అంటే ఇప్పుడు నేను బీపీ వచ్చింది అనకూడదు, నేను హార్ష్గా చెప్పకూడదు.
జాలేసిందా? సరే ముందు నబీలు.
ఇప్పుడు మీ మీ వర్షన్లో ఎవరైతే మీకు ఎవరైతే ఇష్టమో వాళ్ళ గురించి ఎంతైనా సరే హార్ష్గా కమెంట్లు ఎలా చేస్తారో యాక్చువల్గా అలా చెప్పడం కూడా చేత కాదు నాకైతే. ఎందుకనంటే వాళ్ళు నచ్చలేదు కాబట్టి వాళ్ళు ఇలా చేశారు, ఇది నచ్చలేదు అని గట్టిగా ఒక వర్డ్లో చెప్పగలం, కానీ ఎక్కువగా వద్దు వీళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పే రకం అయితే కాదు. సరే,
సరే. ఇక నబీలు అను విష్ణుదే. ఆహ్, సారీ నబీల్ అను పృథ్వీది.
నవీన్ అని విష్ణు
వాళ్ళిద్దరు గొడవ. ఎందుకంటే ఫస్ట్ టైమ్ వచ్చి అడుగుతాడు. మనం మాట్లాడుకున్నాం కదా! నాకు సపోర్ట్ చేయని. అక్కడ నబీల్ ఏమంటాడు, నువ్వు నన్నే వేయమని చెప్పావు కదా! నన్నే చెప్పినప్పుడు మరి నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తాను అని చెప్తుంటాడు. ఏ నేను చెప్పలేదు అంటాడు. కానీ చెప్తాడు ఆ అబ్బాయి. నేను ఎవరు నిఖిల్‌కి అని చెప్తాడు. నబీల్‌కి, నబీల్‌కి అని చెప్పేసి. సరే పక్కన పెట్టు, మనం అనుకున్నాం కదా! నువ్వు సపోర్ట్ చెయ్యి అంటే అక్కడ చేయను అంటాడనమాట. ఇక అది మైండ్‌లో పడిపోయింది. ఎక్కువ చేస్తున్నారు, ఎక్కువ చేస్తున్నారు. ఏంటి తను నేను ఇంతవరకు అవ్వలేదు కదా! నా మీద ఒక పాజిటివ్ కన్సర్న్ చూపించొచ్చు కదా!
నిన్న నబీల్ కూడా వెళ్ళి చెప్పాడు అవినాష్కి అని చాలా మంది చెప్పారు, కానీ చెప్పలేదు.
నేను
అవినాష్ అడుగుతారు, మేము ఇలా పృథ్వీ దాంట్లో ఇది వేయాలనుకుంటున్నాము అదే అంటే, మీరు ఏదైనా చేయండి, అది మీ ఇష్టం, నాకు సంబంధం లేదు అన్నట్టు చెప్పారు.
అంటే అది కూడా అది అది కూడా మరి కరెక్టే కదా!
అవును, ఎలా ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఇప్పుడు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు వెళ్ళి నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నావు అలాగే పృథ్వీకి కూడా సపోర్ట్ చేయమని చెప్పలేరు కదా.
అంటే నేను రెండు విషయాలు చెప్తాను ఇక్కడ. ఒకటి, ఆ అబ్బాయి ఏందంటే నాకు ఇంతవరకు అవ్వలేదు కదా! నా మీద కొంత ఇచ్చేయొచ్చు కదా అని. అది ఓకే. కానీ అది వేసిన తర్వాత చూడక తగిలింది. చూడక తగిలిందని చెప్తాడు బాబు. అప్పుడు ఒక్కసారి గయ్యని లెగుస్తాడు. అది మాత్రం చాలా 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 పెద్ద బ్లండర్ మిస్టేక్. సో అతని పెయిన్ అర్థం చేసుకోవచ్చు. అరే నన్ను ఇంత నా అంత అవకాశం వచ్చింది, మీరు అందరూ మెగా చీఫ్లు అయ్యారు, నేను అవ్వలేదు, నేను చెట్టు చెట్టు దాకా వచ్చి వెళ్ళిపోయాను, నేను కూడా పెద్దగా ఇది అవును, కానీ కనీసం నాకు సపోర్ట్ చేస్తే ఏమైంది అని ఒక ఫీల్తో అడిగాడు. అక్కడ వరకు ఓకే. కానీ ఆ చెయ్యనన్నాడనో ఆ గ్రజ్జ పెట్టుకొని అలా మనిషి మీదకి దూకుడుగా వెళ్ళటం అన్నది మాత్రం తప్పు. అది కన్ఫర్మ్గా తప్పు. ఒక రకంగా చెప్పాలంటే నబీల్ని ఆ పైకి లేపేశాడు అనిపించింది. నబీల్ మీదకి వచ్చి మీదకి వచ్చి నబీల్ ఇమేజ్ని పెంచేశాడు. ఇవాళ ఫుల్ కంటెంట్ ఇచ్చేశాడు. అలానే పృథ్వీ చాలా డేంజర్ జోన్లో కూడా ఉన్నాడు. ఒక రకంగా పృథ్వీ అనవసరంగా తన ప్రత్యర్థులకి అవకాశం ఇచ్చేశాడు ఇప్పుడు. ఎందుకంటే దీన్ని పట్టుకుంటారు, దీన్ని పట్టుకొని ఇక ఫుల్ రౌండ్ వేస్తారన్నమాట. అది చాలా చాలా తప్పు. అది
మనం ఎంత అనుకున్నా కానీ బిగ్ బాస్ తీయగా తీయకూడదు అని అనుకుంటే వాళ్ళని ఎలిమినేట్ చేయలేడు కదా.
ఉండాలి, స్ట్రాంగ్ కంటెస్టెంట్సే నేను ఉండాలనే కోరుకుంటున్నాను. కానీ ఏంటంటే ఈ ఇది ఈ తత్వం అనేది మంచిది కాదు. ఎందుకంటే ఒక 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 సందర్భంలో బాగుంటది, ఒకటి రెండు సార్లు బాగుంటది, బా ఫైర్ ఉండదురా అని. అది ప్రతి ఒక్కరి మీద ఉందనుకో, అది ఎలా ఉంటదంటే ఏంటి అంత ఇదేంటి తనకి, ఇదంత దూకుడుగా వస్తున్నాడు ఏంది, అది తోపా అనుకున్నట్టు ముందుకు వస్తున్నాడు ఏంది, అందరు నన్ను ఇదిగా అంచనా వేస్తున్నాడు ఏంది అన్న ఒక ఇది ఉంటది అనమాట.
ఆ అబ్బాయి జస్ట్ ఇలా మీద పెట్టి ఆగు సరే మాట్లాడుతున్నాను ఆగు అని చెప్పేసి మామూలు పైకి వచ్చేస్తుంటే ఆగా దాంతో ఆ చేతితో నెట్టను కూడా నెట్టలేదు అబ్బాయి.
అది చాలా తప్పది.
ఇలా ఏ టచ్ చేస్తున్నావేంటి నన్ను, నన్ను టచ్ చేస్తున్నావేంటి అని చెప్పేసి అబ్బాయి వచ్చాడు. సరే కానీ ఇదంతా జరుగుతుంది. లాస్ట్ లో ఒక మాట అనిద్ది HariTeja, వీళ్ళు మాట్లాడుకుంటుంటే ఆపుతుంటే అవి అవినాష్ ఆపుతుంటే కానీ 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 అని చెప్పేసి అన్నాడంట. మాట్లాడుకుంటే ఇవాళ రేజ్ అవని అన్నాడు.
టేస్టీ తేజ HariTeja అన్నాడు.
టేస్టీ తేజ TastyTeja అన్నాడు. HariTejaతో కాదు అవినాష్తో. అవినాష్ పక్కకి వెళ్తాడు
HariTeja గారు ఈ రోజు ఆమె గత నాలుగు రోజుల నుంచి ఆమె కంటెంట్ కోసం కొంత ఆ నామినేషన్ ఎలిమినేషన్లో నా ఉంటానన్న ఉద్దేశంతో తను చాలా రకాలుగా పాపం ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ టక్క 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 ముఖ్యంగా నిఖిల్కి పృథ్వీకి ఏదో హెల్ప్ చేయాలని కానీ విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. కానీ నాకైతే ఒక పర్సనల్గా ఒక మాట అనిపిస్తుంది, HariTeja గారు మీరు ఎలిమినేట్ అయితే మీకు మంచిది,
అంతే. ఇంక మేము ఎలిమినేట్ అవ్వకుండా ఉంటే ఫుల్ నెగిటివ్ అన్నది కప్పుకుపోతుంది.
అనవసరం వేస్ట్, ఇంకా అది అనవసరంగా దాన్ని ఏదో ఇది చేసుకోవడమే. ఎందుకంటే అది కనపడుతుంది క్లియర్గా, ఆ పెయిన్ అర్థం మనకు అర్థమవుతుంది ఒక సందర్భంలో ఆమె చేసే కొన్ని. అలానే యువతల వాళ్ళు కూడా ఆమెను యూజ్ అండ్ త్రో చేసుకుంటున్నారు. ఒక విషయం అర్థం కావట్లే అసలు. ఆమె ఏమనుకుంటుందంటే నేను ఆ క్లాన్ వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను, వాళ్ళని బ్యాట్ చేస్తాను అనుకుంటుంది. అసలు వీళ్ళు అసలైన గేమ్ ఆడుతున్నారు ఏమతో, వీళ్ళు మామూలు గేమ్ ఆడుతున్నారు. ఆ విషయం మీకు అర్థం కావట్లేదు అసలు.
నాకు ఇప్పుడు కూడా అర్థం కాని విషయం ఏంటంటే HariTeja నబీల్ మీద ఎందుకు అంత పగ నాకు ఇప్పుడు కూడా తెలియట్లేదు. కానీ తాత ఇప్పుడు కూడా వాళ్ళు వేసేటప్పుడు కూడా నేను నబీల్ని తీసేస్తా వేసేస్తా అని అంటున్నారు అక్కడ లాస్ట్ లో వచ్చేటప్పటికి.
ఇక్కడ అక్కడ సరే ఆ గొడవ మాత్రం చాలా అంత అనవసరంగా అంత దూకుడుగా వెళ్ళకూడదు. నబిల్ కూడా ఎక్కడ తగ్గలేదు. సో మాటగా మాట సమాధానం చెప్పాడు, ఎదురు నిలబడ్డాడు.
కానీ నబీల్ ఏం చేశాడు తెలుసా, అబ్బాయి వస్తున్నాడు, నబీల్ ముందుకు వెళ్ళాల, ఎక్కడ ఉన్నాడు అక్కడ అంటే నేను నీ మీదకు రావట్లేదు, నేను నించోనే ఉన్నా, నువ్వే నా మీదకు వస్తున్నావు అన్నది మాత్రం క్లియర్ గా నబీల్ తెలియజేశాడు.
అంటే జనరల్
పక్కన వాళ్ళు వచ్చి ఆపడానికి వస్తారు కదా, మీరు ఆపేసి అవినాష్ వాళ్ళు నెట్టేశారు, ఆగు నువ్వు ఆగు నువ్వు ఆగు ముందు కానీ ఏం జరిగిందో చూద్దాము అని చెప్పేసి కొద్దిగా అబ్బాయి తెలుసు అన్ని.
అది ఒకటేంటంటే ట్రిగ్గర్ అయ్యి మనం మనల్ని కోల్పోవడం అన్నది ఆపుతున్నారు. కానీ వినాలి ఒకటి, ఎక్కడ తగ్గాలో నేర్చుకోవాలి, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో బాగా తెలుసుకోవాలి.
అవును
ఎందుకంటే మనం అది ఒకసారి చేస్తే బాగుంటుంది, పరిస్థితి బట్టి హైలైట్ అవుతుంటాం.
అవును
ఇలా మనిషి మీదకి ఆ తత్వం అనేది మాత్రం మంచిది కాదు. అది దాని తోడు ఎలా కనపడుతుందంటే సపోర్ట్ చేయనన్నాడు కాబట్టి ఇది అలా చేశాడా అన్న ఒక ఫీలే వస్తుంది కదా. సో అతని ఇంటెన్షన్ ఏంది, అరే ఇంతవరకు నేను అవ్వలేదురా బాబు, నన్ను కూడా కొద్ది చూడొచ్చు కదా, నన్ను కూడా కొద్ది లాస్ట్ దాకా తీసుకెళ్ళొచ్చు కదా, అంత ఇదేంది నా మీద అన్న ఒక వెర్షన్నే తను ఆలోచించాడు.
అవును.
కరెక్ట్ కరెక్టే, కానీ నువ్వు కూడా అక్కడ కొంత సమయం పాటించినట్టయితే నీకు కూడా బ్రహ్మాండమైన ఇమేజ్ పడేదేమో అన్న ఫీలింగ్ కలిగింది నాకైతే. ఏదేమైనా నబీల్తో పృథ్వీ చేసింది మాత్రం చాలా చాలా సెల్ఫ్ గోల్ లాంటిది ఆ అబ్బాయి. ఈ రోజు నిజంగా నబీల్ ఇమేజ్ ఏమవుతుంది తగ్గు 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 ఒకసారి నబీల్ని పెంచేశాడు అనిపించింది. అదొకటి హైలైట్ అనమాట. ఇక ఇది ఈ ఐదుగురిని తీసేయడే పంచాయతీ ఎందుకు ప్రేరణ తీసుకెళ్ళేసే అది ముందు చెప్పుకొని వెళ్దాము.
ఈ మధ్యలో ఈ చిన్నది కూడా చెప్పుకుందాం.
ఆ ఐదుగురిని తీసేయడం అనేది టకటగా తీసేస్తుంది అనుకుంటా ప్రేరణ. గంగవ్వ అంటది మూడు తీసేసావుగా మిగతా రెండు కోసం ఆలోచిస్తున్నావేంది, టకట తీసేయండి అది.
లేకపోతే నీది వేసేసుకో అని అంటది అనమాట.
ఆల్రెడీగా విష్ణుతో పడిన వైరల్ ఏదో కంటిన్యూ అవుతుంది కాబట్టి ఆ అమ్మాయి సరిగా సర్దుకోవట్లేదు అంటది. ఆ అమ్మాయి మళ్ళీ కోపం నేను పని చేయను అని మొత్తం బయట పడేస్తుంది. వాళ్ళిద్దరి మధ్య టామ్ అండ్ జెర్రీ నడుస్తూనే ఉంది మొత్తానికి. అదంతా తీసుకొచ్చి మొదట్లో పృథ్వీని వేసేసింది, ఇటు పక్క ఎవరినేసింది. ఇంకా
అసలు అది కాదు, పృథ్వీ లాస్ట్ లో అమ్మాయికి సపోర్ట్ చేశాడు కదా నిన్న జరిగిన దీంట్లో. పృథ్వీని ఎందుకు వేసింది? అలా అని పృథ్వీ కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఒక మాట కూడా అమ్మాయిని అడగలేదు, ఇచ్చేయలేదు. కానీ పృథ్వీని అమ్మాయి ఎన్నిసార్లు చెప్పింది తెలుసా ఇదే విషయము, నాకు ఫస్ట్ మూడు చాలా ఈజీ, నాకు ఫస్ట్ మూడు చాలా ఈజీ, నాకు ఫస్ట్ మూడు చాలా ఈజీ.
ఇక్కడ ఇక్కడ ఒకటి చెప్తాను నేను మీకు అందరికీ, నిజంగా ఆ షీల్డ్ ఎవరికి అవసరం? నిజంగా చెప్పాలంటే ఎవరు వీక్గా ఉన్నారో వాళ్ళకి అవసరం. అక్కడ నాకు ఒక పాయింట్ చెప్పింది ఎవరు, విష్ణు అను ఎవరు నామినేషన్లో ఉన్నారో వాళ్ళకి మాత్రం అలా అది అవ్వకూడదు, ఎందుకంటే ఆడియన్స్ నుండి వాళ్ళు ఆ సేవ వాళ్ళే తప్ప ఇలా వీటి వల్ల సేవ్ అవ్వకూడదు, అది కరెక్ట్ కాదు అంటది. అది తప్పు. ఎలిమినేట్ అయ్యారంటే అది ఆడియన్స్ సపోర్ట్ లేక కాదు, మిగతా వాళ్ళకి ఫ్యాన్స్ ఎక్కువే ఉండొచ్చు. వాళ్ళ ఆట మీద అభ్యంతరాలు ఉన్నా, వాళ్ళ ఆట బాగోకపోయినా వాళ్ళ ఫ్యాన్స్ ఎక్కువగా ఉండటం మూలంగా అవ్వచ్చు. లేదు ఇంకొంతమంది క్యాలిక్యులేషన్స్ అన్నమాట, వీళ్ళకి వాళ్ళకి ఓటు షేరింగ్ వల్ల అవ్వచ్చు. అంతే తప్ప కేవలం ఆడియన్స్ యొక్క ప్రోత్సాహం లేదనో ఆడియన్స్ నచ్చట్లేదనో ఎలిమినేట్ అవ్వరు బిగ్ బాస్లో. దానికి చాలా రకాల క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. అలానే ఇమ్యూనిటీ షీల్డ్ అవసరమా అంటే అవసరమే కొన్ని సందర్భాల్లో. ఎందుకంటే కొంతమంది గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, ఆ గ్రూప్ గేమ్ అవ్వటం వల్ల కొంతమంది ఎలిమినేట్ అవ్వట్లేదు. అలాంటి సందర్భంలో నేను ఎలా కాపాడుకోవాలి? అందుకే బిగ్ బాస్ ఇచ్చే వజ్రాయుధం లాంటిదే ఇదనమాట.
అవును,
దీన్ని చాలా మంది నెగిటివ్గా చూస్తారు కానీ కాదు, అది కూడా పాజిటివ్గా చూడాలి. అలా సేవ్ అవడంలో తప్పేం లేదు నా దృష్టిలో. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఎలిమినేట్ అవడం అనేది చాలా రకాల ఓటింగ్ ఉంటుంది, ఫ్యాన్స్ ఉంటారు, గ్రూప్ గేమ్ ఉంటుంది, బయట ఆడియన్స్ కూడా చాలా రకాలుగా ప్లే చేస్తుంటారు. అంతే తప్ప ఇలాంటిది అవసరం, దాని ఎలాంటి తప్పు లేదు,
కానీ దీనివల్ల కొద్దిగా టెన్షన్ ఏంటి అని అంటే, ఒకవేళ అది మనం ఉపయోగించుకోవాలా వద్దా అన్న ఆలోచనలో, అలాగే ఒకవేళ మనం లేకపోతే ఇంకెవరిని ఉపయోగించాలా అన్న ఒక టెన్షన్ మాత్రం ఉంటది.
అది కామన్. ఇవాళ చూడండి కావాలంటే ఇప్పుడు అంతా బాగానే ఉంది. చిట్ట చివరికి అసలు పంచాయతీ ఏంటంటే Tastyteja ఎవరు, నేను స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ అడుగుతున్నాను, ఎందుకు rohini?
Yashmi Yashmi ఉమ్.
rohiniకి అవసరం కదా, కానీ ఏంది ఆడడం పక్కన పడేసాయి, rohiniకి అవసరం.
కాదంట, అమ్మాయి అసలు గేమే ఆడలేదంట.
కారణం ఏంది, అమ్మాయి నవ్వించింది మీకు చాలా రకాల ఇమ్యూనిటీగా. ఒక అమ్మాయి ఒక అమ్మాయి కూడా ఉన్నత పార్ట్, ఆ అమ్మాయి ఆడలేదు అంటే నువ్వు మాత్రం ఏం ఆడావు? సో నువ్వేమంటున్నావు, ఎవరి ఉందా అప్పుడే అంటది కదా, ఎవరి క్వాలిటీ ఎవరి పర్సనాలిటీ వాళ్ళది అప్పుడే అంటది కదా.
అప్పుడే అది తీసేసినప్పుడే చెప్పింది
అంతే నీకు మరి నీకు వచ్చినప్పుడు నువ్వు సంబంధించుకున్నప్పుడు ఆ అమ్మాయి కూడా అంతేగా, ఆ అమ్మాయి పర్సనాలిటీకి ఆ అమ్మాయి ఆటకి ఆ అమ్మాయి కూడా బాగానే ఆడింది, ఆ అమ్మాయికి అవసరంగా. ఇంకో విషయం ఏంటంటే rohiniకి ఎందుకు ఇవ్వకూడదు అంటే rohini ఆడలేదు కాదు, rohiniకి ఇస్తే ఇంకెవరు ఎలిమినేట్ అవుతారు, ఆ అమ్మాయి తన సేమ్ ఆ అమ్మాయి ఉంటే డేంజర్లో ఉంటుంది, ఆ అమ్మాయి ఎలిమినేట్ అయ్యింది, అనవసరంగా అమ్మాయికి ఇచ్చామా మనకి థ్రెట్, అని నాకు వద్దురా బాబు అని అరుస్తున్నా కూడా నిఖిల్కి ఇవ్వడానికి అంతరార్థం ఏంటి అంటే నిఖిల్కి జెన్యూనా, అంటే నిఖిల్కి భయమా, అంటే నిఖిల్కి అక్కర్లేదా, నిఖిల్కి అవసరమా అది?
అది. ఆ! నిఖిల్, నిఖిల్ మమ్మల్ని మాకు ఉపయోగిస్తాడుగా. ఆ! మా నిఖిల్ ఉపయోగిస్తే ఆ!
అదే అదే విషయం డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, మరి అది తప్పు కదా, అదే గ్రూప్ గేమ్ కదా, మరి దాన్ని గ్రూప్ గేమ్ అనరా?
చెప్పలేరు. చెప్పలేరది.
అనవసరంగా మీకు మీరు ఇది ఇదే అక్కడ. ఇప్పుడు నాకు అక్కర్లేదు అనుకున్నప్పుడు ఎవరికీ అక్కర్లేదు, నిఖిల్కి అక్కర్లేదు, పృథ్వీకి అక్కర్లేదు, నీకు అక్కర్లేదు, ప్రేరణకు అక్కర్లేదు. ఎందుకని నాకు ఇలా వెళ్తాం ఇష్టం లేదు అనుకున్నప్పుడు కానీ నీకు నీకు నచ్చిన వాళ్ళు ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకని కన్ఫర్మ్గా రేపు తేడా వస్తే నీకు వాడతారేమో, తప్పు కదా అది.
అవును.
అందు నాకు వద్దురా బాబు ముర్రో అని చెబుతుంటే ఆయన వదిలేసి rohini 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 బట్టి కారణం ఏంటంటే rohini ఉంటే కన్ఫర్మ్గా మనం సేవ్ అవుతాము, rohini అదే rohiniకి ఇస్తే మనం డేంజర్లో అవుతాము, ఆ అమ్మాయి సేవ్ అయ్యిద్ది అని ఒక చిన్న లాజిక్ అక్కడ.
మరదే గదా! హ్మ్. మనం save అవ్వము. ఆ!
ఇక ఇద్దరిని వేస్తాడు లోపలికి,
కానీ మీరు గో ఇంకో విషయం గమనించారా? నిఖిల్ వచ్చినా గాని ప్రేరణ తీయదంటాడు. నిఖిల్ వచ్చి ప్రేరణ గౌతమ్ ప్రేరణని తీస్తాను. ఎందుకంటే ప్రేరణ గౌతమ్ తీసేసింది కాబట్టి డైరెక్ట్ ప్రేరణని తీసేసుకుంటాడు. కానీ తేనివ్వడు. ప్రేరణని అసలు వేయనివ్వడు లోపలికి. అందుకని గౌతమ్ ఇప్పుడు ఇద్దరు మన ఇద్దరి మధ్య గొడవలు అవుతల్లా.
నాది నేను వేసుకుంటాను అంటాడు.
ఆ! దానికి ఒప్పుకోడు.
నాది నేను సెల్ఫింగ్ స్టార్లు వద్దయ్యా, అందరం ఆడదానికే వచ్చాం, దానికేం వద్దు అంటాడు.
ఆ! దానికి ఒప్పుకోడు.
TastyTeja దగ్గర కొద్దిగా ఆలోచించాల్సిందో అనిపించింది నాకు కూడా గౌతమ్, ఎందుకంటే తనకి చాలా డేంజర్ అది, తను ఉండాలనుకుంటున్నాడు.
అవును. పాపం ఆ అబ్బాయిది కూడా వేయకుండా ఉండాల్సింది.
ఎందుకంటే వీళ్ళందరికీ ఉన్న ఫ్యాన్ బేస్కి తన ఫ్యాన్ బేస్కి తేడా ఉంటుంది. అలాంటి వాళ్ళు కొద్దిగా భయపడతారు. దాన్ని చాలా మంది అంటుంటారు, ఏమంటారంటే ఇది భయపడుతున్నారు భయపడుతున్నారు. ఎందుకు భయపడరండి? ఓ ఫ్యాన్స్ ఉన్నోడేమో ధీమాగా ఉంటాడు లోపల, ఏ నాకేముందే బయట ఉన్నారే మన వాళ్ళు అనుకుంటాడు. ఆ ఫ్యాన్స్ లేనోడేమో మిమ్మల్ని మీరు చూసే ఉంటాడు, భయపడతాడు, అయ్యో నేను ఉండాలి ఉండాలి కోరుకుంటాడు, ఏదో ఒక అవకాశం వస్తే ముందుకు వెళ్ళాలనే కోరుకుంటాడు.
దాంట్లో తప్పేముంది?
దాని తప్పేముంది దానిలో? కాబట్టి అక్కడ గౌతమ్ కొద్దిగా ఆలోచించాల్సింది, బాగుండి నువ్వు బాగా ఆడుతున్నావురా నువ్వు అన్నాడు. కానీ అక్కడ నిఖిల్ అంటే మాట, వాడు బాగా ఆడుతున్నాడు, ఎన్ని షో శోభా డైలాగ్స్ అనమాట, అంతే క్లియర్. అసలు నాకు ఇప్పుడు దాకా నాకు కొద్దిగా నిఖిల్ అన్నా కొద్దిగా నాకు బాగా పర్సనల్గా కొద్దిగా పాజిటివ్ ఒపీనియన్ ఉంటుంది. మీరు ఎంతమంది batch group K batch K batch అంటున్నా కూడా నాకు అసలు అలా ఉన్న అనకూడదు, కలబొద్ది కాదు, నిఖిల్ ఇండివిజువల్గా ఆడాలి.
<chuckles> నిఖిల్‌ని కలువ బుద్ధి అయ్యేది కాదు ఒక్కోసారి.
కానీ నిఖిల్ అనవసరంగా రచ్చ రచ్చ చేస్తున్నాడు అసలు ఆ గేమ్లో ఉండి. ఆ ఎంతసేపటికి అది అక్కడెక్కడ తిరుగుతుంది అనమాట. చివరికి సరే అబ్బాయి తప్పు చేశాడు, ఏం చేశాడు, వెళ్ళాడు, వేశాడు, ఈ అమ్మాయి కూడా వెళ్ళి అమ్మాయి ఏ వేసేసింది, ఈ అమ్మాయి నేను తగ్గేలేదు నువ్వే వెళ్తావా. HariTeja కూడా rohini దగ్గర అంతే, నువ్వే వేసుకోవాలి నేను తగ్గేదిలే అంటది. వీళ్ళిద్దరు భయపడిపోయి ఏదో చేశారు మొత్తానికి. ఎంతమంది అటాక్ చేశారంటే అక్కడ తేజ మీదకి వెళ్ళి HariTeja, పృథ్వీ, నిఖిల్ మొత్తం మీదకి వెళ్తున్నారు అసలు.
హ్మ్. అందరూ.
ఏంది ఒక ఆఫ్టర్ ఆల్ నీకు వద్దని నువ్వు ఆంగారేమో నిఖిల్ చేసినందుకు, అంటే ఇండైరెక్ట్గా ఏంది అది వస్తే మనకే రావాలి, నబీల్కి రాకూడదు, ఇదేగా టార్గెట్, అది నబీల్కే వెళ్ళింది. ఇది ఈ టైప్ ఆఫ్ గేమ్స్ అనేవి మంచివి కావాలి, అది వాళ్ళకి అస్సలు మంచిది కాదు.
<chuckles>
ఇప్పటికే బయట రచ్చ రచ్చ చేస్తున్నారు ఓ బ్రహ్మాండంగా, అది చివరికి ఎటు ఎటు చెట్టు పోతుందో కూడా తెలియదు అనమాట. సో అది అనిపించింది నాకు.
ఇంక లాస్ట్‌లో ఎవరు మిగిలారు? గంగవ్వ ఒక్కతేనా? ఇంకెవరు ఇంకెవరైనా ఎళ్ళటానికి ఆగారా? ఇంకెవరైనా మిగిలారా? నాకర్థం కాలా. అంటే ఇప్పుడు నబీలు, అవినాష్ ఫస్ట్ వెళ్ళిపోతారు.
నబీల్ నబీల్ కూడా మిగులుతాడు కదా, నబీల్ అయిపోయాడా?
One two three four five six seven eight nine ten.
టెన్ మెంబర్స్ అయిపోయారు, మొత్తం ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు కదా.
గంగవ్వగా
గంగవ్వను ఇంకొకళ్ళు ఎవరున్నారు నాకు అర్థం కాల. తేజ Yashmi లాస్ట్ లో ఉన్నారు, ఇంకొకళ్ళు ఎవరు వెళ్ళలేదు. దానివల్ల ఏమవుతుందనంటే ఇక్కడ ఆ ప్రేరణ ఫస్ట్ వెళ్ళిపోయింది కాబట్టి కొద్దిగా అక్కడ తేడా పడ్డా.
ఇంకెవరు? ప్రేరణ ఫస్ట్ వెళ్ళిపోయింది కదా, ప్రేరణ మొదట్లో వెళ్ళిపోయింది కదా.
ఇప్పుడు సరే లాస్ట్ లో టూ ఎక్స్ ఉన్నాయి, అప్పుడు ఏం చేసేవాళ్ళు? మళ్ళీ గంగవ్వను పిలిచేవాళ్ళ?
ఇంకెప్పుడు పిలిచేవాళ్ళు
లాస్ట్ లో టూ ఎక్స్ ఉంటే అప్పుడు ఏం చేసేవాళ్ళు? గంగవ్వను పిలిచేవాళ్ళ, లేకపోతే బిగ్ బాస్ డెసిషన్ తీసుకునే వాళ్ళ? ఇది తెలియదు కదా బిగ్ బాస్కి ఇలా వీళ్ళు తికమక చేస్తారని. సరే ఇప్పుడు ఒప్పుకుంటారా బిగ్ బాస్ నబీల్ని షీల్డ్గా? నాకు తెలిసినంత వరకు నేనేమనుకుంటున్నానంటే ఇది లాస్ట్లో ఎవరైతే ఈ ముగ్గురు ఉన్నారో దీన్ని మళ్ళీ పంచాయతీ రేపు సాటర్డే రోజు నాకు సార్ ముందు పెడతారేమో అను, ఈ ముగ్గురిది పెడతారా లేకపోతే నబీల్ ఒక్కడిదే పెడతారా అన్న విషయం అయితే దాని గురించి చూడాల్సిందే.
నాకు సార్ చేతిలో పెడతారు అంతే, ఏం లేదు.
సరే ఇది ఇంతవరకు వాదన చేస్తున్నారు కానీ నాకు వీళ్ళు చేసే ప్రాసెస్ కానీ, అంటే వీళ్ళు ఎలా అంటే ఇప్పుడు ఒక వీళ్ళు బయట చూసి వచ్చారు, వైల్డ్ కార్డ్స్ అన్నది బయట గేమ్ చూశారు, బయట ఎవరికి ఎలాంటి పాపులారిటీ ఉందనో చూశారు, అన్నీ చూశారు. చూసి ఈ మధ్య కాలంలో కొద్దో గొప్ప గేమ్ ఆడుతున్నారు. ఏది ఎవరి వైపు ఉంటే మనకి ఓట్స్ పడతాయి అన్న దాంట్లో ఆడుతున్నారు, ఓకే. కానీ అలా చేస్తా అలా చేయటం వల్ల ఓట్స్ పడే వాళ్ళ దగ్గర ఉంటే మీకు ఓట్స్ పడవు. మీరు మీరు చూపించే బిహేవియర్ వల్ల కూడా ఆడియన్స్ అన్న వాళ్ళు కనెక్ట్ అవుతారు. ఒకవేళ మీరు నిఖిల్ వైపు ఉన్నా నిఖిల్ ఆడియన్స్ మీరు చేసేది కరెక్టా రాంగ్ అని ఆలోచించుకునే వేస్తారు. మీరు ఏదో నిఖిల్ వైపు ఉన్నారు కదా అని చెప్పేసి నిఖిల్ వైపు ఉన్న వాళ్ళందరికీ గుద్దేసేరు, మీకేం వేయరు. అక్కడ మీకు అర్థ వాళ్ళు అర్థం కానీ అందరూ ఒక్కసారి ఆ గ్రూప్ మీద వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు వాళ్ళు, కానీ మీలాగా ఒకసారి ఇచ్చేసి అది కనపడట్లా. వాళ్ళు చేసిందల్లా మీకేం అక్కడ ఏం కనపడట్లా. ఇప్పుడు అవినాష్ ఏం చేశాడు, అలిగాడు అమ్మాయి మీద, rohini మీద. నువ్వు అమ్మాయి అంతసేపు అంత గట్టిగా ఇదే అయిపోయి ఉంటే నువ్వెందుకు మెత్తపడ్డావు? సరే ఆ పరిణామాలు ఇప్పుడు ఆలోచించాల్సింది.
అంటే ఒకటి అవినాష్ని తీసుకురావడం మంచిది. అవినాష్కి ఎలిమినేషన్లోకి రావాలి, నామినేషన్లోకి రావాలి, కొద్దిగా తన ఫ్యాన్ బేస్ని అట్రాక్ట్ చేసుకుంటే, లేకపోతే చాలా ప్రాబ్లం అది. కానీ ఏంటంటే ఆ అమ్మాయికి కావాలని చేసింది. HariTeja ఫస్ట్ నుంచి rohini ఇప్పుడు హరి హరికథ చెప్పేటప్పుడు కూడా లాస్ట్లో డైలాగ్ కొట్టింది, మొత్తంగా ఏదో బిస్కెట్ వేస్తుంది, కానీ బాగా చెప్పింది. ఆ టాలెంట్ ఉంచుకొని కూడా ఆమె ఎందుకు ఇట్లా అనవసరంగా వేరేగా ట్రాక్ వెళ్ళిపోతుంది అని.
నాకు బిగ్ బాస్ అప్పుడు స్టార్టింగ్ లో సెకండా ఫస్ట్ ఫస్ట్ బిగ్ బాస్ కన్నా కూడా ఈ బిగ్ బాస్ చెప్పిన హరికథ నాకు నచ్చల. అప్పుడు హరికథ కొంచెం బాగా చెప్పారు,
కానీ అంత స్పాంటేనియస్గా అన్ని మాటలు చెప్పడం చాలా కష్టం.
స్పాంటేనియస్ గా రాసుకుంది నేను పొద్దున.
అయినా కూడా అయినా కూడా అంత చాలా కష్టం అది. చాలా బ్రహ్మాండంగా చేశారనిపించింది నాకైతే. కానీ ఏంటంటే ఆమె ఏంటంటే కొద్దిగా అవినాష్ మీద, TastyTeja మీద, అటుపక్క ఇటుపక్క నబీల్ మీద, అక్కడేమో rohini మీద వీళ్ళకి కంటెంట్ ఇస్తున్నారు, వీళ్ళు ఎలా సేవ్ అవుతున్నారు అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు నెగిటివ్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేశారు.
కానీ మెయిన్ ఇప్పుడు ఉన్న ఎవరు టార్గెట్ ఎవరు అని అంటే తేజ, ఆ మైండ్ లో ఉన్నది మాత్రం.
ఇప్పుడు వాళ్ళందరి మీద ఇటుపక్క బాగా ఉసిగొలుపుతున్నారు వీళ్ళ మీద కూడా. అలానే వీళ్ళ వైపు ఏమైనా హెల్ప్ కనుక ఉంటే కొద్దిగా ఏమన్నా మనం ముందుకెళ్తామా అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ముందుకెళ్తున్నారు. కానీ వీళ్ళు ఇంకా అసలు బ్రహ్మాండమైన తెలివిగల వాళ్ళు, వాళ్ళు అన్ని యూజ్ అండ్ త్రో చేసుకుంటారే తప్ప. నాకు ఒకటే క్లియర్ ఇక్కడ, అంటే నిఖిల్ నాకు వద్దు అనుకున్నప్పుడు సో నువ్వు నువ్వు ఆ మాట చెప్పకుండా ఉండాల్సింది. అసలు నువ్వు నాకు వద్దని చెప్పిన తర్వాత ఎవడైనా సరే నీ పేరు చెప్తాడు ఆటోమేటిక్గా. నువ్వు నా పేరు చెప్పకూడదు, నేను ఇంకోటి హెల్ప్ చేస్తాను అనుకుని అన్నప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు సరదాగా ఆపుతున్నావు, నీ వైపు నుండి కాపాడుకోవడానికే కదా, అంతే కదా, క్లియర్ కదా.
అంతే.
అలాంటప్పుడు నువ్వు ఆ మాట చెప్పకూడదు, నాకు అక్కర్లేదు నేను వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను. అప్పుడు అది అదే చెప్పి రావాలి, ఇంకా నేను నా వాళ్ళకి ఇచ్చుకుంటాను కాబట్టి నేను చేస్తాను అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ముందుకు రావాలి. నువ్వు ఆ పాయింట్ చెప్పినప్పుడు సేమ్ అక్కడ rohini కానీ తేజ అదే అడిగారు, ఆయనకు వద్దంటున్నాడు, ఆయన పేరు తీసేద్దాం తప్పే ఉంది దానిలో అని చెప్పంటారన్నమాట. అవతల వ్యక్తులు ఆటోమేటిక్గా నేను దిగినేమను నో డౌట్ నాకు కావాలి వెళ్ళాల్సిందే అంటే, అంటే ఇండైరెక్ట్గా ఏంటి అతనికి వస్తే మీకు ఉపయోగపడతాడు అనే ఉద్దేశంతోనే కదా, క్లియర్ కదా. అంటే ఇక్కడ మీ ఆట బయటపడింది కదా క్లియర్గా. ఆ అబ్బాయి ఏమో ధైర్యంగా అక్కర్లేదు నేను ఇచ్చేస్తానని చెబుతున్నాడు, మీరేంటి లేదు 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 ఆ అబ్బాయికి ఇవ్వాలి అంటే ఇండైరెక్ట్గా ఏంటి ఆ అబ్బాయికి అక్కర్లేదు కాబట్టి మాకు ఇస్తాడు అనిగా, ఇది తప్పు కదా.
లేదు లేదు. కావాలి, కావాలి, కావాలి. ఆ!
అంటే క్లియర్గా ఒక ఫాల్స్ స్టేట్మెంట్ని మీరు ఆడియన్స్కి పంపిస్తున్నట్టే కదా. సో అక్కడ వీళ్ళు పప్పులో కాలేసారేమో అనిపించింది. అలానే తేజ కూడా అనవసరంగా టెన్షన్ పడుతున్నాడు అనిపించింది నాకు. అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గౌతమ్ మీద కూడా బాగా అరుస్తాడు, నువ్వు అసలు ఏం ఆడుతున్నావా అని అనుకోలేదు దగ్గర నుంచి.
అహా! తేజ ఒక మాటంటాడు. నువ్వు రీజన్స్ చెప్పు. నాకు సాటిస్‌ఫాక్షన్‌గా ఉంటది. నేను ఇదవుతా. కానీ నువ్వు చెప్పిన రీజన్ లేదాడ. అసలు నన్ను నేనేదో ఇదిగా ఉన్నదని నన్నెందుకు తీసుకెళ్ళి వేయాలి? ఇప్పుడు వాళ్ళు భయపడటంలో తప్పు లేదండి. భయపడతారు కంపల్సరీగా. దాని గురించి ఆలోచన లేదు. ఆ తేజ ఏదో బాగా ఆడుతున్నాడని ఎవిక్షన్ షీల్డ్ అవసరం లేదు అని అనుకోవడంలో రాంగ్ అది. తేజ కూడా అనుకున్నాడు నాకొస్తే బాగుండని. అవినాష్ కూడా అనుకున్నాడు నాకొస్తే బాగుందని. rohini కూడా అనుకుంది నాకొస్తే బాగుందని.
ఇవాళ మేము కూడా చెప్తాను, గౌతమ్ నిఖిల్ వచ్చేసి నేను తీసుకుంటా నాకు అక్కర్లేదురా నా వేసేసారా అంటాడు. లేదు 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 నువ్వు నేను అలా అది సెల్ఫ్గా వద్దు, నేను నాకు అది ఇష్టం ఉండదు, నీ వేరే అంటాడు.
సెల్ఫ్.
అప్పుడు Yashmi ఓ మాట అంటది, నువ్వు కరెక్ట్, నీ సైకాలజీ కరెక్ట్ అని.
హ్మ్.
అనుకునేది అప్పుడు అనుకునేది కోయిల ముందే కూర్చుంది ఏందా అనిపించింది నాకు.
<laughs>
అంత అవసరం ఏంటి అంటే ఏంటి, నువ్వు అలా ఉండయ్యా పాపం నిఖిల్కి అవసరం నాకు అని చెప్పినట్టే కదా. ఇవన్నీ ఆత్రం అనమాట. అంటే లేని మనకి లేని ఆలో ఆలోచనలు కూడా వాళ్ళే పుట్టిస్తారు.
ఇప్పుడు అబ్బాయిని అబ్బాయి యేసుకుంటానన్నాడు గదా! నువ్వు నువ్వు ఏసుకోవద్దులే నీది నేనేస్తాలే అని చెప్పేసి గౌతమ్ వేయొచ్చుగా.
<laughs>
అప్పుడు అలా అనుకుంటే అది కూడా లేదు. గౌతమ్ కావాలనే ఇచ్చింది. కానీ ని మీరు గమనించారో లేదో ఒక టూ డేస్ నుంచి Yashmi పాపం గ ఏంది గౌతమ్‌ని చూస్తుంటే అసలే అబ్బాయి మొహం చూడంగానే కూల్ అయిపోతాం. క్యూట్‌గా ఉంటాడసల. చూడంగానే మన కోపమంతా తగ్గిపోతది. కోపమే రాదు.
రిపేరింగ్ రిపేరింగ్ అనమాట.
ఆ! రిపేరింగ్. ఆ రోజు నామినేషన్స్‌లో ఎలా అయింది.
ఎందుకంటే ఆ అమ్మాయి ఆటని కొద్దిగా జా అనాలిసిస్ చేస్తుంది. అంటే బయట జనాలకి ఇల్లు ఉంటుంది బాగా, కొద్దిగా అబ్బాయి మీద ఇమేజ్ వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఆ రోజు మనం అందరం అరిచాము. ఎప్పుడైతే ఆ రోజు గౌతమ్ ఒరే నాకు నా గురించి అరవండ్రా అని ఒక డైలాగ్ కొట్టాడో ఆ డైలాగులో అమ్మాయి చాలా రకాల అర్థాలు లాగేసి ఉంటుంది.
హ్మ్.
ఆ కొద్దిగా తెలివితేటలు ఉన్నాయి బాగా ఎవరికి, Yashmiకి ఉన్నాయి కాబట్టి అది కొద్దిగా వేరే ట్రాక్లోకి తీసుకుని ట్రై చేస్తుంది అనమాట. సరే, ఇక ప్రేరణ ప్రేరణ కొద్దిగా వెళ్ళంగానే అది అనుకున్నాను ప్రేరణకి విష్ణుకు పడిద్దని చెప్పేసి. సో అక్కడ తప్పులేదు, అమ్మాయి ఏమో మంచి మంచిగా పెట్టుకోమని చెప్పింది, ఈ అమ్మాయి ఏమో లేదు నా ఇష్టం నాదంటూ ఉంటుంది అనమాట.
ఆ టైమ్‌లో గూడా అలా చేయలేదు గదా! యాక్చువల్‌గా నిజంగా చెప్పాలంటే ప్రేరణ బెడ్ పక్కన అమ్మాయి చేసే మేకప్ సామాన్ అవన్నీ కూడా అవి అట్లాగే ఉంటాయి, అవి ఎప్పుడు కదిలించదు. ఈ అమ్మాయి కూడా అమ్మాయితో గొడవ ఎందుకులే అని చెప్పేసి ఈ అమ్మాయి కూడా వదిలేదు. ఈ అమ్మాయి ఏం చేసింది అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు చేసింది ఏంటంటే ప్రేరణ వెళ్ళి తనంతా మొత్తం వర్క్ చేసి ఆ ఎవరి వస్తువులు పట్టుకోకూడదండి, ఇది మాత్రం కన్ఫర్మ్. ఎందుకనంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం వాళ్ళ వస్తువుల జోలికి వెళ్ళకూడదు, అది ఖచ్చితంగా మాత్రం అది మాత్రం రాంగ్ అది. సరే ఓకే, దాన్ని అది పక్కన పడేసారు, కానీ మొత్తం ఎక్కడెక్కడ నీట్గా క్లీన్ చేస్తుంది. కానీ అలా చెయ్యటం వల్ల, అలా ఇచ్చేయడం వల్ల ఒకళ్ళకి కాదు, ఇప్పుడు విష్ణుకి ఇబ్బంది పడిందని విష్ణుది బయట మనకి ఎపిసోడ్ చూపించారు, కానీ హౌస్ మొత్తం దానికి ఎఫెక్టెడ్ అయ్యారు. ఎందుకంటే నబీల్ కానీ, గౌతమ్ కానీ, rohini కానీ వీళ్ళందరూ కూడా కొద్దిగా దీని మీద కొద్దిగా ఇదయ్యారు. ఏంటి ఈ అమ్మాయి, ఈ అమ్మాయి చాదస్తం ఎక్కువ, rohini ఈ అమ్మాయి HariTeja అయితే చాదస్తం ఎక్కువ అని కూడా చెప్పింది. ఇదంతా కూడా జరుగుతూనే ఉంది హౌస్ లో. కానీ ఎవరిది చూపించారు? విష్ణు వర్సెస్ ప్రేరణ అది మాత్రం చూపించారు. ఈ అమ్మాయి లైవ్ లో చాలాసేపు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది విష్ణు. ఏమనంటే నేను ప్రతిరోజు వర్క్ చేస్తున్నాను, నేను ప్రతిరోజు చేస్తున్నాను, నాకు పొద్దున యోగా చేసుకోవడానికి టైం కుదరట్లేదని నైట్ మొత్తం క్లీన్ చేసేసి కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేస్తున్నాను వాళ్ళు పొద్దున వర్క్ చేయడానికి అని చెప్పి చెప్తుంది. కానీ ఆ క్యాలిక్యులేషన్ చదువుతున్నది సరే, నేను సండే చేశాను, మండే చేశాను, ట్యూస్డే చేశాను, మార్నింగ్ చేశాను, ఈవినింగ్ చేశాను, ఇదంతా విని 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 నాకు ఏం చేసింది ఈ అమ్మాయి, ఏం అసలు మైండ్ పాడైపోయింది అనమాట. సరే అట్లా జరిగింది. ఈ రోజు కూడా నేను నిన్న వర్క్ చేశాను. అమ్మాయి ఏమనేది ప్రేరణ, నువ్వు నిన్నటి వరకు ఇవాళ చేసావు, ఇవాళ వరకు ఇవాళ చేయంటది.
వేరే వాళ్ళ వర్క్ కూడా చేస్తుంటదేమో అన్నారు అనుకున్నాను నేను.
ఆహా లేదు లేదు,
నేను నాకు ఆ వర్క్ ఇవ్వలేదు, నేను అది చేశాను కదా, ఇంక వాళ్ళు ఎందుకు చేస్తాను, వాళ్ళ ఓపిక లేదు అంటారు.
అంటే ప్రేరణ మారిన తర్వాత ప్రేరణ కొత్తవి ఇచ్చింది కదా, అవి ఇవాళ నుంచి చేయమని చెప్పి ప్రేరణ అంటుంది. ఈ అమ్మాయి ఏంటి, నువ్వు నిన్నటి వరకు నేను నిన్న చేయాలనుకున్నాను, అది ఇవాళ మార్నింగ్ మొత్తం శుభ్రం చేశా కదా, మళ్ళీ ఇంకో పని నాకు ఇవాళే చెప్తావేంటి అని చెప్పేసి విష్ణు. సరే ఇద్దరు టామ్ అండ్ జెర్రీ వాళ్ళు కరెక్ట్.
జన్ జనరల్గా ఎలా ఉంటారంటే ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్షిప్లో కూడా ఎంత లోకలోకలు ఉంటాయంటే, ఇప్పుడు ప్రేరణ విష్ణు Yashmi ఉందనుకోండి, అంటే ఏదైనా జరిగితే తప్పు అని చెప్తారు మిగతా వాళ్ళు. Yashmi నువ్వు ఇలా చెయ్యొద్దు, Yashmi వెళ్ళేసి నువ్వు ఇలా చెయ్యొద్దు, అలా చెయ్యొద్దు అని చెప్పదు. ఎందుకంటే చూద్దాం నువ్వేం చేస్తావు అంటే ఏంటి, ఎక్కడో ఒక చిన్న వెనకాల ఒక చిన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట, మనకెందుకు వాళ్ళు చేయనీయండి, వాళ్ళంతా వాళ్ళే బ్యాడ్ అవుతారు కదా అన్నది. అట్లానే కొంత నెగిటివ్ ఒపీనియన్ మీద ఆ వ్యక్తిని మీద ఇంకొంత నెగిటివ్ ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా ట్రై చేస్తారన్నమాట.
కానీ విష్ణు ఆ ఇప్పుడు కూడా అమ్మాయికి అర్థం కాలేదు, అది ఎప్పటికీ అర్థం కాదనుకోండి, అది పక్కన విషయాన్ని. ఎందుకనంటే వాళ్ళు ప్రేరణ గురించి అమ్మాయి ఏమైనా ఇదైనా మాట్లాడినా కానీ ఎవరి ముందు మాట్లాడుతుంది? నిఖిల్ ముందు, Yashmi ముందు, పృథ్వీ ముందు మాట్లాడుతుంది.
వాళ్ళు అసలు ఏమనరు, వాళ్ళు ఏమనరు, అసలు వాళ్ళు ఏమనరు,
ఎందుకు నువ్వు మాట్లాడు అని చెప్పేసి వదిలేస్తున్నారు, ఏం మాట్లాడట్లా. కానీ ఈ విషయాలన్నీ ఎవరు చెప్తారు? కంపల్సరీగా ప్రేరణ చెప్పుకుంటారు.
వాళ్ళు వాళ్ళు నవ్వు వాళ్ళు నవ్వుకుంటారు అంతే తప్ప అసలు వాళ్ళకు అమ్మాయి గురించి ఒక నెగిటివ్ కూడా మాట్లాడరు. ఆ విషయం అర్థం కావట్లే తనకి.
అదే
బయట జనాలకు కూడా ఎందుకు ఆ టైప్ ఆఫ్ ఫీలింగ్ కలిగింది అంటే సేమ్ అది అది గ్రూప్ గేమా లేకపోతే ఇంకోటా ఇంకోటా అని అలా అని చెప్పి వాళ్ళలో ఇంకో తెలివితేటలు ఏంటంటే ఏమైనా తేడా వస్తే మొత్తం మళ్ళీ ఎవరికి ఇండివిజువల్గా ఆడేస్తారు వాళ్ళు. ఆ అది ఆ!
కనపడరు.
అంత ఇది ఉంది వాళ్ళకి. కానీ ఏంటంటే వాళ్ళలో వాళ్ళకి తెలియకుండానే ఈ ఒక రకమైన ఒక ఆత్రం కనపడిద్ది అనమాట. ఆ ఆత్రము ఎక్కువ ఆలోచించడం, ఎక్కువగా డిస్కస్ చేయటం, ఎత్తులు పళ్ళ పై ఎత్తులు వేయటం, పన్నాగాలు చేయటం, ఆ మాటలు మాట్లాడి చూసేవాడికి ఏం వేస్తుంది, ఏందిరా బాబు వాళ్ళు ఇంత భయంకరంగా ఉన్నారా అన్న ఒక ఫీల్ తీసుకొస్తుంది. అది అనవసరంగా వాళ్ళు జరుగుతుంది. నేను పర్సనల్గా అయితే అదే చెప్తాను నిఖిల్ గురించి. నాకు నాకు ఇది ఉంటుంది, ఎప్పుడు వస్తాడా నిఖిల్, ఎప్పుడు ఇండివిజువల్గా ఆడతాడా, ఎప్పుడు కరెక్ట్గా ఉంటాడా అని.
అది అవ్వదమ్మా, అది జరగదు.
<laughs>
సో అది ఇవాళ ఎపిసోడ్ గురించి మీకు ఎలా అనిపించింది? ఎవిక్షన్ ఫ్రీ పాస్ అన్నది, అదే షీల్డ్ అన్నది నబీల్కి వెళ్తుందా లేకపోతే ఇంకేమైనా గిల్లు గుడ్డు?
ఇందులో కొద్దో గొప్ప ప్రేరణ బెటర్. ప్రేరణ ఇటు పక్క వాళ్ళకి కొంత, ఎందుకంటే అటు చూస్తుంది ఇటు చూస్తుంది, చాలా జాగ్రత్తగా అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పుడు నబిల్తో కానీ గౌతమ్తో కానీ కొంతవరకు
సరే, ప్రేరణ HariTeja వేయడం కరెక్టేనా?
ఏ ఇంకా అస్సలు.
వేయచ్చు కదా, కానీ మిగతా వాళ్ళలో వేయడానికి అక్కడ అవకాశమే లేదు
అక్కడ ఇంకోటి ఏంటంటే HariTeja గారు క్లీన్ చెప్పారు, పృథ్వీ అయిపోయిన తర్వాత ఎవరైనా నాకు సంబంధం లేదు, నేను పృథ్వీ కోసమే ఆడాను
అని ఎవరితో చెప్తారు? పృథ్వీ దగ్గర చెప్తారు. కానీ ఇంకో మాట కూడా చెప్తారు, మీకు వినలేదు అనుకుంటాను. ప్రేరణ వాళ్ళ ఇంకేముంది, ప్రేరణనే, ప్రేరణ చీఫ్ అవ్వాలనుకున్నాం కదా. అంటే ఏంటి, rohini అవ్వకూడదు, rohini నాకు సూట్ కేసు ఇవ్వాలా, rohini ఎలా అవుతుంది?
అసలు ఇంకొకటి చాలా సింపుల్ థింగ్, ఎవరైతే బయటికి వెళ్ళే వాళ్ళకి షీల్డ్ ఇస్తే మనం మనం ఎలిమినేట్ అవుతాము, ఇంతే ఇంకా. కాబట్టి వాళ్ళకి షీల్డ్ దొరకకూడదు, అంత అంతకు మించి వేరే థాటే ఉండదు ఆ లాజిక్ అక్కడ. ఇక్కడ ఏంది, ఎవరు డేంజర్లో ఉన్నారు, అరే బాబు వీళ్ళంతా స్ట్రాంగ్, వీళ్ళు ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉన్నారు, వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడిసి వస్తున్నారు, మన వల్ల కావట్లేదు, మనం ఎట్లా ముందుకెళ్ళాలంటే మనకు షీల్డ్ కావాలి అని వాళ్ళ బాధ. తప్పేముంది దానిలో?
అంతే, మన మాకు మాకు ఒక షీల్డ్ కావాలి, వాళ్ళకు ఒక గ్రూప్, మా గ్రూప్కి ఒక షీల్డ్, వాళ్ళ గ్రూప్కి ఒక షీల్డ్.
రెండు వైపులా కరెక్టేగా. ఇక్కడేమో వాళ్ళని చూసి ఏమనుకుంటారు, వీళ్ళు భయపడుతున్నారు. ఎవరు భయపడుతున్నారు? వీళ్ళు ఉంటే మీరు ఎలిమినేట్ అవుతారని భయపడుతున్నారా?
భయపడుతున్నారు, మీరు భయపడుతున్నారు,
అంటే ఏంది, కన్ఫర్మ్గా వాళ్ళు కనుక అడ్డం లేకపోతే మీరు కూడా వెళ్ళిపోయేవాళ్ళేగా, అంతే క్లియర్ కదా.
అంతేగా,
అది వాళ్ళు రేపు వాళ్ళు ఎల్లుండి అంతే.
అంతే తేడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.